ఇక సూర్యాపేట రాజకీయాల్లో మాజీ మంత్రి ఎవరైతే ramreddy damodar reddy గారి అకాల మరణం తర్వాత రాజకీయాలు విస్తృతంగా అంటే చాలా వరకు కూడా చర్చ అసలు నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ వారసుడు ramreddy damodar reddy వారసుడు ఎవరు, రాజకీయ వారసుడు ఎవరు కాబోతా ఉన్నారు అనేటటువంటి చర్చ అనేకం జరుగుతూ ఉంది. అందులో భాగంగా చాలా వరకు కూడా ramreddy damodar reddy గారి అభిమానులు sarvottam రెడ్డికి పగ్గాలు ఇయ్యాలని చెప్పి ఆ చాలా వరకు కూడా కోరుకుంటున్నట్టుగా కూడా క్లియర్ గా అభిమానులంతా కూడా కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ ఈ అంశానికి సంబంధించినటువంటి వార్త ప్రధాన ప్రధానమైనటువంటి వార్త నమస్తే తెలంగాణ పత్రికలో చూడొచ్చు. దీని తర్వాత అసలు ramreddy damodar reddy వారసులు ఎవరు, అసలు ఈ చర్చ ఎందుకు వస్తా ఉంది అనేటటువంటి అంశాన్ని కూడా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. పేట కాంగ్రెస్ లో రచ్చకెక్కిన వర్గపోరు, suryapet congress incharge కోసం రెండు వర్గాల కుయుక్తులు. మాజీ మంత్రి సీనియర్ కాంగ్రెస్ నాయకుడు ramreddy damodar reddy మరణించి పక్షం రోజులు గడవక ముందే పార్టీలో పట్టు కోసం రెండు వర్గాలు రచ్చకెక్కుతున్నాయి. సూర్యాపేట కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోసం ఎవరి ఎవరికి వారు అధిష్టానంలో తీవ్రస్థాయిలో ఒత్తిడి చేస్తున్నట్టు కనిపిస్తోంది. ఆర్డీఆర్ దశదిన కర్మకు ముందు దివంగత damodarreddy కుమారుడు sarvottam రెడ్డిని ఇన్ఛార్జిగా ప్రకటించాలని ఆర్డీఆర్ వర్గీయులు డిమాండ్ చేస్తూ హైదరాబాద్ గాంధీ భవన్లో పోస్టర్లు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా పదేళ్లుగా కాంగ్రెస్ పార్టీకి కొంతమందిలో కొంతమందితో శని పట్టుకుందని, దామన్న ఓటమికి తరచూ పార్టీ మారిన వారు, డబ్బులకు అమ్ముడుపోయేవారు ఒక వర్గం నాయకులేనని తీవ్రస్థాయిలో మండి మండిపడ్డారు. అయితే పేరు చెప్పకపోయినప్పటికీ ఆ వ్యాఖ్యలు పరోక్షంగా patel రమేష్ రెడ్డిని ఉద్దేశించినవని సూర్యాపేటలో చర్చ జరుగుతోంది. మరోపక్క తాజాగా గాంధీ భవన్లో patel రమేష్ రెడ్డికి ఇన్ఛార్జి ఇవ్వాలంటూ ఫ్లెక్సీలు వెలిశాయి. తెలంగాణ ఏర్పాటుకు ముందు అనేక సంవత్సరాల పాటు సూర్యాపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉంది. నాడు వర్గపోరు చెప్పుకోదగ్గంత కూడా లేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు జరిగిన మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే గెలిచారు. తెలంగాణ ఆవిర్భావం అనంతరం జరిగిన ఎన్నికల్లో టీఆర్ఎస్ నుంచి గుంటకండ్ల జగదీష్ రెడ్డి విజయం సాధించడం ద్వారా సూర్యాపేటలో కాంగ్రెస్ విజయ పరంపరకు చెక్ పడింది. తిరిగి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో గత ఎన్నికలు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో సుమారు ఏడాది ముందు రేవంత్ రెడ్డితో పాటు patel రమేష్ రెడ్డి టీడీపీ నుంచి కాంగ్రెస్లో చేరారు. దాదాపు అప్పటి నుంచి కాంగ్రెస్లో వర్గపోరు షురూ అయిందని చెప్పవచ్చు. రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో తనకు టికెట్ కావాలని చివరిదాకా పోరాడిన దామోదర్ రెడ్డికి టికెట్ రావడం, నాటి ఎన్నికల్లో జగదీష్ రెడ్డి విజయం సాధించడం జరిగింది. దీంతో ఆర్డీఆర్ ఓటమికి కారణం patel రమేష్ రెడ్డి వర్గం పనిచేయకపోవడమేనని damodarreddy వర్గీయులు ఆరోపించగా, damodarreddy అనుచరుల ఆగడాలే ఓటమికి కారణమని రమేష్ రెడ్డి వర్గీయులు ఆరోపణలు చేశారు. నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం ఏది జరిగినా కూడా రెండు వర్గాలు వేర్వేరుగానే చేపట్టారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ద్వారా patel రమేష్ రెడ్డి టికెట్ కోసం ప్రయత్నించగా ముమ్మరంగా చేయగా చివరి నిమిషంలో దామోదర్ రెడ్డికి టికెట్ దక్కించుకోగా ఈసారి ఎన్నికల్లో సైతం జగదీష్ రెడ్డి ఓటమి జగదీష్ రెడ్డిపై ఓటమి పాలయ్యారు. దీనికి కారణం కూడా రమేష్ రెడ్డి వర్గం పనిచేయకపోవడమేనని damodarreddy వర్గీయులు గుర్రుగా ఉన్నారు. అంటే క్లియర్ గా damodarreddy వర్గం ఏం చెప్తా ఉందని, వీళ్ళ వర్షన్ ఏం చెప్తా ఉందంటే, నమస్తే తెలంగాణలో క్లియర్ గా విశ్లేషణ ఏం చెప్తా ఉందంటే, ఈ వర్గం అమ్ముడు పోవడం వల్లనే మరి కొన్నదెవరు జగదీష్ రెడ్డి అని మాత్రం స్పష్టంగా ఇయ్యట్లేదు. కొనేటోళ్ళు ఎవరు? కొంటే అటు సంకినేని, లేదంటే ఇటు దా జగదీష్ రెడ్డి కొనాలి. మరి కొన్నటువంటి patel రమేష్ రెడ్డిని కొన్నటువంటి వ్యక్తులు ఎవరు అనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం. patel రమేష్ రెడ్డిని కొన్నారని క్లియర్గా చెప్తా ఉన్నారు కదా ఆరోపణలు. మరి కొన్నటువంటి వ్యక్తి ఎవరు? జగదీష్ రెడ్డి కొనడానికి కూడా క్లియర్గా ఇంట్లో మెన్షన్ చేస్తే ఇంకా మంచిగా ఉండేది ఒకవేళ జరిగి ఉంటే. అమ్ముడు పోయిండని స్పష్టంగా మీరు బురద చల్లుతూనే ఉన్నారు patel రమేష్ రెడ్డి మీద. ఇంకో పక్క దామో sarvottam గురించి చెప్తా ఉన్నారు. అంటే ఈ అన్ని వర్గ పోరు మంచిగా ఉంటే మళ్ళా కోతి రెండు కోతులు కాక రెండు కుక్కలు కాక కొట్టుకుంటే ఇంకో కుక్క ఎతకపోయినట్టు మళ్ళీ జగదీష్ రెడ్డి వచ్చి మళ్ళీ పగ్గాలు ఆయన ఇక అల్కన ఏది ఎంతమంది పోటీదారులు వస్తే అంత లాభం చేకూరుతుంది జగదీష్ రెడ్డి ప్రతిసారి. వాళ్ళు వాళ్ళు కొట్టుకొని అంత సింహాలే, ఈ సింహాలన్నీ కొట్టుకుంటే మధ్యలో మరి జగదీష్ రెడ్డి ఏంది సింహమా పిల్లా పులియా, ఆయన అల్కగా బయటపడుతుంది ప్రతిసారి. ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తానికి అంటే sarvottam పైన ఆరోపణలు మాత్రం తప్పుడు ప్రచారాలు. ఎందుకంటే ramreddy damodar reddy కుమారుడు sarvottam అయితే గతంలోనే చెప్పిండు, పార్లమెంట్కి అవకాశం ఇచ్చినా కూడా నేను పోటీ చేస్తా అని. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా స్పష్టంగా రామిరెడ్డి ramreddy damodar reddy కుమారుడు క్లియర్గా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇదే patel ramesh reddy ఎమ్మెల్యే టికెట్ రానప్పుడు ఆ రోజు damodarreddy స్పష్టంగా ఏం చెప్పిండంటే, నేను ఈ ఒక్క నియోజకవర్గానికి కాబోతా ఉన్నా, రేపు patel ramesh reddy ఉమ్మడి నల్గొండలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు బాస్ కాబోతా ఉన్నాడు, ఎంపీ కాబోతా ఉన్నాడని కూడా ఆయన స్పష్టంగా చెప్పిండు. మరి పార్లమెంట్లో ఎందుకు పోటీ చేయలేదు? పార్లమెంట్ టికెట్ కోసం మరి జానారెడ్డి కుటుంబానికి రెండు టికెట్లు ఎందుకు వచ్చినాయి? మరి patel ramesh reddy కోసం ఆయాలు ఎందుకు మాట్లాడలేదు ఎవరైనా సరే? అంటే ఎంపీగా పోటీ చేయాలనేటటువంటి చర్చ ఎందుకు తీసుకురాలేదు? అంటే అవసరం లేదు, ఏమైనా సూర్యాపేట ఒకటి కావాలి మనకి. ఇప్పుడు మరి అదే సర్వోత్తంకైనా ఎంపీ ఇవ్వచ్చు కదా ఆ రోజు, మరి ఇయ్యలేదు. sarvottam reddy స్పష్టంగా ఏదైతే సూర్యాపేట నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి కొన్ని కొన్ని అవకతవకల గురించి స్పష్టంగా ramreddy damodar reddy స్వయంగా తన తండ్రిని పట్టుకొని పోయి IT hub గురించి కానీ అనేక సమస్యలను ప్రత్యక్షంగా ప్రజల్లో తీసుకుపోయినటువంటి వ్యక్తి sarvottam reddy. నిజంగా కాంగ్రెస్ పార్టీ కోసం త్యాగాలు చేసినటువంటి కుటుంబం ఎందుకనాలంటే వెనక ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేసిరా, పార్టీలో ఉన్నారా పోయిరా అనేది పక్కన పెడితే sarvottam రెడ్డికి మాత్రం తీవ్రంగా damodarreddy రాజకీయాల్లో నష్టపోయినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే sarvottam reddy. ఎందుకంటే ఆస్తుల్ని పోగొట్టుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే sarvottam reddy. మరి కూడబెట్టుకున్నటువంటి ఆస్తులు ఉంటే బహిర్గతం కావాలి కదా. ఈ జగదీష్ రెడ్డి అలా వ్యవసాయం చేసి ఎన్ని సంపాదించిన అన్ని సంపాదించిన అంటాడు కదా, మరి sarvottam ఎన్ని సంపాదించిన అనేది కూడా స్పష్టంగా చెప్పాల్సినటువంటి. అంటే ramreddy damodar reddy కాంగ్రెస్ పార్టీ కోసం తన ఆస్తుల్ని త్యాగం చేసినటువంటి వ్యక్తి కాబట్టి సర్వోత్తంకి ఇవ్వాలని చెప్పి చాలా వరకు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. మరి చూడాలి ఏ విధంగా అప్పచెప్తారు అనేటటువంటి అంశాన్ని. patel ramesh reddy ఒక రకంగా ఏం చెప్తా ఉన్నారంటే sarvottam అనేటటువంటి వ్యక్తి ఒక యువకుడు, ఆయన తన తండ్రి వెనక వెన్నదండుగా ఉండి వెనకుండి నడిపించింది కానీ ఏనాడు ప్రత్యక్ష రాజకీయాల్లో లేడు. నేను పార్టీ కోసం అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నా కాబట్టి నాకు ఇన్ఛార్జ్ చేయాలని ఆయన స్పష్ట స్పష్టంగా చెప్తా ఉన్నాడు. మరి చూడాలి మరి ఎవరికి ఇస్తారనేటువంటి అంశాన్ని. ఇన్ఛార్జ్ కోసం పట్టు. damodarreddy మరణానంతరం కాంగ్రెస్ లో వర్గపోరు మరోసారి బహిర్గతం అవుతుంది. damodarreddy మరణానికి కొద్ది రోజుల ముందు ఎమ్మెల్యే మురళీనాయక్ ఆధ్వర్యంలో లోకల్ బాడీ ఎన్నికల సన్నాహక సమావేశం అనంతరం ఏఐసిసి అబ్జర్వర్ శరత్ రావత్ డీసీసీ అధ్యక్షుల ఎన్నికల ప్రక్రియ కోసం జిల్లా పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశాలు వర్గపోరును బహిర్గతం చేశాయి. ఇతర పార్టీల్లో పనిచేసి కాంగ్రెస్లోకి వచ్చిన వారు పార్టీ కోసం పనిచేయకుండా సీనియర్లను కాదని పదవి కోసం తహతహలాడుతూ పార్టీని భ్రష్టు పట్టించారని, అలాంటి వారిని భర్త పూజ చేయాల్సిన అవసరం ఉందని దామన్న వర్గీయులు తీవ్ర స్థాయిలో మండిపడ్డ వీడియోలు సూర్యాపేటలో చక్కర్లు కొడుతున్నాయి. దాదాపు యాభై ఏళ్లుగా పార్టీకి సేవలు అందించిన దామన్న ఆశయాలను కొనసాగించేందుకు ఆయన తనయుడు sarvottam రెడ్డికి ఇన్ఛార్జిగా నియమించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా దామన్న దశదిన కర్మకు రెండు రోజుల ముందు గాంధీ భవన్లో sarvottam రెడ్డికి ఇన్ఛార్జ్ ఇవ్వాలని కోరుతూ పోస్టర్లు అతికించారు. దీంతో ramesh reddy వర్గం కూడా అప్రమత్తమై వెంటనే నాలుగైదు రోజుల వ్యవధిలో రమేష్ రెడ్డికే ఇవ్వాలంటూ పోస్టర్లు వెలిచాయి. వర్గపోరు ఈ స్థాయిలో ఉండటంతో ఇన్ఛార్జ్ ఎవరికి ఇస్తారు, ఏ వర్గానికి వస్తే ఏ వర్గం వారు ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాగా సూర్యాపేట కాంగ్రెస్లో ఆధిపత్య పోరుపై అధిష్టానం తలలు పట్టకుండా కింది స్థాయి క్యాడర్ మాత్రం ఈ గ్రూపుల గొడవేంద్ర బాబు అనుకుంటారు. ఇది మంచిగా ఉంది. ఇది వీళ్ళు గోలేమో కానీ ఇక్కడ గెలిచింది. ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. సీట్లు ఒక్క సూర్యాపేటలో ఎందుకు పోయిందంటే పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు ఇక్కడ, patel ramesh reddy కానీ, damodar reddy కానీ, ఇంకా సింహాల్ లాంటి ఇంకా నాయకులు కొంతమంది మాకు టికెట్ కావాలని కూడా కొంతమంది అడిగిరు. ఏది ఏమైనప్పుడు కూడా damodar reddy, patel ramesh reddy మధ్యలోనే తీవ్ర స్థాయిలో చర్చ జరిగిన తర్వాత చివరికి ramreddy damodar రెడ్డికి ఇస్తే కొద్ది తేడాతో స్వల్ప మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. దానికి కారణం కూడా patel ramesh reddy అని వీళ్ళు ఆరోపిస్తున్నారని కూడా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ వర్గపోరును పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడానికా లేదంటే మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం పనిచేస్తున్నారు అనేది కూడా స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు sarvottam reddy అయినా patel ramesh reddy అయినా కాంగ్రెస్ పార్టీలో ఎవరికి టికెట్ కేటాయించినా ఎవరికి ఇన్ఛార్జ్ ఇచ్చినా మేమంతా కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉండి పనిచేస్తామని స్పష్టంగా చెప్తారా? లేదంటే ఇప్పుడు damodar reddy అయితే స్పష్టంగా చెప్పిండు, మా తాత కాంగ్రెస్, నేను కాంగ్రెస్, మా కొడుకు కాంగ్రెస్, నా మనవడు కాంగ్రెస్ అని స్పష్టంగా damodar reddy చనిపోయే ముందు ప్రచారంలో కానీ ప్రతి దగ్గర కూడా అదే మాట ప్రతి కార్యకర్తను ఉత్తేజపరిచే విధంగా అనేకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. మరి అదే మాట patel ramesh reddy గారి వారసులు కూడా చెప్తారా లేదా అనేటటువంటి, అంటే patel ramesh reddy తర్వాత ఎవరు రాజకీయాల్లోకి వస్తారనేది, లేదంటే ఒకవేళ ఉంటే patel ramesh reddy కాంగ్రెస్లో ఉంటాడా ఉండడా అనేది కూడా ఆయన కూడా స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే వాళ్ళ తాత కాంగ్రెస్లో లేకపోయిండొచ్చు, కానీ ఈయన ఏ పార్టీలో ఉన్నాడు, కాంగ్రెస్లో ఉన్నాడు. నెక్స్ట్ నా తరం కూడా కాంగ్రెస్కి ఉంటుందా, లేదంటే రేవంత్ రెడ్డి ఎటుంటే అటు అయినటువంటి రేవంత్ రెడ్డి అయితే ప్రస్తుతానికి కాంగ్రెస్లో ఉంటాడు, తర్వాత ఏమైనా మారితే మారదనా లేదా అనేటటువంటి అంశాలు కూడా చెప్పాల్సి ఉంటుంది. ఏది ఏమైనప్పుడు కూడా sarvottam reddy, ramreddy damodar reddy అభిమానులు మాత్రం ఒకటే చెప్తాను, సర్వోత్తంకి ఇన్ఛార్జ్ ఇస్తేనే కాంగ్రెస్కి కంచుకోటలో ఉన్నటువంటి సూర్యాపేటను మళ్ళా బలోపేతం చేసి గెలిపించుకుంటాం అనేటటువంటి అంశం మాత్రం స్పష్టంగా చెప్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా వర్గపోరు మాత్రం తీవ్ర స్థాయిలో ఉంది. ఇవన్నీ కూడా జగదీష్ రెడ్డికి బాహుబలి కంటే మించి కూడా బలాన్ని ఈ వర్గపోరు జగదీష్ రెడ్డికి మాత్రం ఇస్తున్నట్టుగా కూడా క్లియర్గా కనిపిస్తుంది. మరి చూడాలి ఈ ఈ వర్గపోరుకు బ్రేక్ ఎప్పుడు పడుతుంది, ఈ రచ్చకెక్కిన వర్గపోరు గట్టుకు ఎప్పుడు ఎక్కుతుంది అనేటటువంటి అంశాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది.